నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ యుద్ధం కొనసాగుతుంది. 17 మెడికల్ కళాశాలను మేము మంజూరు చేసి సాధ్యమైనంత వరకు దాన్ని డెవలప్ చేసి బిల్డింగ్ కూడా నిర్మించి ఇస్తే దానిలో అడ్మిషన్లు చేసే క్రమంలో ఇప్పటి వరకు కాలేజీలను ప్రారంభించకపోవడం దుర్మార్గం అని చెప్పి వైసీపీ విమర్శిస్తున్నది. అసలు కడితే కదా కాలేజీలు ఎక్కడ నడవాలి మీరు అని చెప్తూ హోంమంత్రి అనిత మొత్తం మదనపల్లి నుంచి మొదలుకొని అన్ని మెడికల్ కాలేజీల వాస్తవ పరిస్థితిని కళ్ళకు కట్టినట్టు పీపీపీ ప్రజెంటేషన్ ద్వారా చూపిస్తున్నది. ఇది ఒక వంక నడుస్తున్నది. మరొకటి ఏంటంటే పీపీపీ మోడల్లో ఈ నిర్మాణాలు వాళ్ళకి అప్పచెప్తాం, వాళ్ళు నిర్మాణం చేసుకోవాలి, కాలేజీలు నడుపుకోవాలి, అంటే ఒక రకంగా ప్రైవేటీకరణ జరగడమే అనే మా పద్ధతిలో ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్నది. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు. మరి ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి తీసుకురావాలి నిర్మాణాలకు? కాలేజీలు నిర్మించిన వారి బాధ్యత, నడుపుకునే బాధ్యత వాళ్ళకి అప్పచెప్తామనే మాట ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటుంది. దాన్ని ప్రైవేటీకరణ కాదని మసిపూసి మారడికాయ వేస్తుంది. నిజంగా రెండు వీళ్ళ ఇద్దరి వాదన చూస్తే మనకు అర్థమవుతుంది. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా గమ్మత్తుగా ఒక హెచ్చరిక చేస్తున్నారు కాంట్రాక్టర్లకు. ఒకవేళ ఇప్పటి ప్రభుత్వం మీకు పీపీపీ పద్ధతిలో కళాశాల నిర్మాణానికి అనుమతి ఇచ్చినా మీరు కనుక నిర్మాణం చేస్తే కాంట్రాక్టర్లందరికీ నా హెచ్చరిక, మేము వచ్చిన తర్వాత మొత్తం రద్దు చేస్తామంటున్నారు. అసలు ప్రభుత్వం మొదలు ఇప్పుడు మొన్నటి కూటమి ప్రభుత్వం ఏర్పడే పోయిన జూన్కు ఈ సంవత్సరం, మహా అయితే ఇంకో 2-3 నెలలు, అంటే 15 నెలలు పూర్తి కాలే. ఈ 15 నెలల లోపల ఇంకా 3.5 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో తాము గెలవాలి, అప్పుడు అవి రద్దు చేయాలి. అంటే దాదాపు 4 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో చెప్తున్నారు ఆయన. అంటే ఎంత ఆత్మవిశ్వాసంతో అంటే వచ్చే ఎన్నికలు మేము వచ్చేస్తాం, 5 ఏళ్ళు వాళ్ళు 5 ఏళ్ళు వీళ్ళు, అంటే మనకు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటారే అట్లా పరిస్థితి తయారైంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పక్కన పోయి ఇవాళ వాళ్ళు 5 ఏళ్ళు, మేము 5 ఏళ్ళు, మళ్ళీ మేము మాది 5 ఏళ్ళు, వచ్చే 5 ఏళ్ళు మాదే అని ప్రజలు తీర్పు ఇవ్వకముందే వచ్చే 5 ఏళ్ల తర్వాత, వచ్చే 3 ఏళ్ల తర్వాత మేమే వస్తాం, మీ మొత్తం కాంట్రాక్టర్ రద్దు చేస్తామని చెప్పి ఇప్పుడు తీసుకుపోయే కాంట్రాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే చూస్తున్నాం, బ్లూ బుక్కులు, పింక్ బుక్కులు, రెడ్ బుక్కులు, ఎల్లో బుక్కులు, బ్లూ బుక్కులు ఇవన్నీ చూసినాం మనం. అంతే ఈ బుక్కుల ద్వారానే అధికారులను బెదిరిస్తున్నారు. మీరు వాళ్ళ తాబేదారులకు పనిచేస్తే మేము వచ్చిన తర్వాత మీ తాట వాళ్ళకి తీస్తామని చెప్పి రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోని బదులు మరి ఉద్యోగులను బెదిరించే సంస్కృతి నుంచి ఇప్పుడు కాంట్రాక్టర్లను బెదిరించే ఇంకోటి వచ్చేసింది అంటున్నాను. ఇంకో పాయింట్ ఏంటంటే అనిత ఏదైతే రాష్ట్ర హోంమంత్రి ఈ కళాశాల నిర్మాణం ఎంతవరకు ఉందని చూపించుకుంటూ ఇక్కడ ల్యాబ్ నడుపుతారట, అక్కడ ఇది చెప్తారంటే పూర్తిగా మొండి గోడలు, మొండి గోడలు కూడా కాదు, పిల్లల స్థానంలో ఉన్న నుంచి ముందుకు పోతే కొంత స్ట్రక్చర్ ఏర్పడ్డ గోడలు చూపించుకొని చూపిస్తున్నది.
దానికి ప్రతిగా అంబటి రాంబాబు ఏమంటున్నాడంటే, అయ్యా ఇవి ఇప్పటి ఫోటోలు కాదు, ఎప్పటియో ఫోటోలు తీసి మమ్మల్ని ప్రజలు మోసం చేస్తున్నారు, నిర్మాణాలు జరిగినాయి అంటున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారే అయితే ఇంకొక మాట ముందరికెళ్ళి కళాశాలను రోడ్డెంబడిపోతుంటే నిర్మించిన కళాశాలను చూస్తూ ఆహా ఓహో అనుకుంటున్నారని చెప్పి చాలా నాటకీయంగా చాలా డైలాగులు పలికారు ఆయన. ఆహా ఓహా అనుకోవడానికి ఇక్కడ ఏముంది, దుమ్ము ధూళి తప్ప కళాశాల నిర్మాణమే పూర్తి కాలేదు, అసలు మొదలే కాలేదు, కొన్ని చోట్ల మొండి గోడలు లేకుండా పిల్లలు చూపించేస్తున్నారని చెప్పి ఇటు మన టీడీపీ కూటమి ప్రభుత్వం అంటుంది. ఈ రెండు వాస్తవం ఏదో ప్రజలకు తెలుసు. ఉదాహరణ మదనపల్లిలో కాలేజీ ఉంది. ఆ కాలేజీ ఏ స్థితిలో ఉందని ఒక రీసెంట్ ఫోటో ఇప్పుడు చూస్తే తెలియదా? ఒక ఫోటో ఎవరు పోస్ట్ చేయలేరా ఇవాళ సోషల్ మీడియా ఇంత యుగాలు జరుస్తున్నప్పుడు? అంటే ప్రజలను తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసి ప్రజలకు చూపించడం, వాళ్ళ పరస్పర ఆరోపణలకు చూసుకుంటే ఆ ఇష్టమున్న పదజాలం వాడడం రకరకాలుగా చేస్తున్నారు. ఇది ఎంతవరకు జరుగుతుందంటే కేవలం ప్రజలు మభ్యపెట్టడానికి జరుగుతుంది. ప్రజలు కూడా చీలిపోయారు ఈ రెండు పార్టీల మధ్యన, అటు కూటమి పార్టీ ఇటు పక్కన వైసీపీ పార్టీ మధ్యన చీలిపోయి వాస్తవాలను అవాస్తవాలుగా కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాలను కూడా కప్పిపుచ్చే విధంగా ఇద్దరు ఇటుపక్క ఈ రెండు పార్టీలు, రెండు పార్టీల కూటములు ప్రజలు కూడా చీలిపోయి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇక మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ జరగనే జరగదు, మేము కేవలం నిర్మాణాలకు అనుమతిస్తున్నాం, దానివల్ల నష్టం ఏముందని ఏమో కూటమి ప్రభుత్వం అంటుంది. కాదు, నిర్మాణాలతో పాటు రేపు పొద్దున కాలేజీలు అమ్మేస్తారు, ఇదే ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తారని ఇటుపక్క వీళ్ళు అంటున్నారు. ఈ కాలేజీల యుద్ధం ఇప్పుడంతా తెగలేదు. 17 కాలేజీలు పెట్టి కనీసం 4-5 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం మౌలిక వసతులకు సమకూరేవి కదా. ఇప్పుడు కాలేజీకి 300 కోట్లు ఖర్చు పెట్టి మీరు నిర్మాణం చేయండి, ఆ తర్వాత కాలేజీలు పర్మిషన్ తీసుకోండి అని చెప్పి వైసీపీ సలహా ఇస్తుంది. మరి వాళ్ళ ఐదేళ్లలో ఏం చేసారో తెలియదు, ఇప్పుడు వచ్చిన వాడు ఏడాది వీళ్ళు ఏం చేశారో తెలియదు. కనుక ప్రజలతో నాటకాలు ఆడుతూ ప్రజలతోని మెడికల్ కాలేజీల విషయంలో మాత్రం పూర్తిగా అవినీతి, ఆశ్రిత పక్షపాతం, అట్లాగే పీపీపీ మోడల్లో ఇప్పుడు వీళ్ళకు ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నం, ఇవన్నీ మీద పెద్ద చర్చ జరుగుతుంది. ఇవాళ ఒకరినొకరు దూషించుకుంటున్నారు, అవాకులు చవాకులు పేలుతున్నారు. చివరికి ప్రజలకు రిజల్ట్ ఏంటంటే ఇప్పటికైనా సరే ఈ 17 మెడికల్ కళాశాలలు నిర్మాణం ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎప్పుడు అడ్మిషన్స్ ఉంటాయి, ఎప్పటి నుంచి ఇవి జరుగుతాయి అనేది ఇంకా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. దీనికి సమాధానం చెప్పాల్సింది ఆయా పార్టీలు, ప్రభుత్వాలే. ప్రభుత్వంలో ఉన్నారు కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేయాలి, వీలైనంత తొందరగా మరి ఏ మోడల్ చేస్తారో తెలియదు కానీ మొత్తం కట్టాలి, పర్మిషన్ తెచ్చుకోవాలి, మెడికల్ కాలేజీ నడిపే ప్రయత్నం చేయాలి. లేకపోతే మరింత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది, వైద్య రంగం ఇంకా కునారిల్లిపోయే పరిస్థితి ఉన్నది.